నేను డాక్టర్ బాబురావు, అమృత హాస్పిటల్, కొత్తగూడెం, భద్రాద్రి జిల్లా. రాష్ట్ర ప్రజలకు rtv తరఫున శుభాభినందనలు. ఈ యొక్క ఇంటర్వ్యూ ముఖ్య ఉద్దేశం ఏంటంటే asthma ఎలాంటి సూచనలు, సలహాలు తీసుకోవాలి అనే దానికోసము. asthma అంటే ఏంటంటే చిన్నపిల్లల్లో కానీ పెద్దల్లో కానీ, ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఆయాసము, దగ్గు, పిల్లి కూతలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలాంటివి వచ్చినప్పుడు తల్లిదండ్రులు పిల్లలు చెప్పలేరు కాబట్టి చూసుకొని వారికి వారు కాకుండా పెద్దలు కొంచెం నోటీస్ చేసి డాక్టర్ల దగ్గర తీసుకెళ్తే, ఆ స్పెషలిస్ట్ డాక్టర్, అందరు డాక్టర్లు తీసుకెళ్ళినా ఏదో జలుబు వచ్చిందని కొట్టిపారేస్తూ ఉంటారు. ఆ స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే వారు వారికి సంబంధించిన కొన్ని పరీక్షలు ఉంటాయి. దాన్ని స్పైరోమెట్రీ అంటారు, పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అని ఉంటుంది. దాంట్లో మనకి వ్యాధి అనేది నిర్ధారణ అవుతుంది. ఎందుకు ఇలా చేయాలి అంటే, ఏదైనా ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళలో చిన్నది అని మనం కొట్టిపారేసామనుకోండి, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. స్కూల్ యాబ్సెంటీజం పెరుగుతూ ఉంటుంది, దాని యొక్క ఎఫెక్ట్ చదువు మీద పడుతూ ఉంటుంది. ఇంకా పెద్దల్లో అయితే వాళ్ళ యొక్క ప్రొడక్టివిటీ ఏదైతే వర్క్ చేయాలో ఆ వర్క్ మీద దాని ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. కాబట్టి దీని యొక్క ఐడెంటిఫికేషన్ చాలా అవసరం. దాన్ని మొదట్లోనే ఐడెంటిఫై చేస్తే చాలా వరకు ఫ్రీగా ఉంటుంది. రెండోది ఏంటంటే ఆ స్పైరోమెట్రీలో అంటే ఆ టెస్ట్లో మనం కనుక చూసినట్లయితే asthma అనేదాన్ని మనము ఈజీగా దాన్ని రీడ్ చేయగలిగితే, రీడ్ చేయగలిగే కెపాసిటీ ఉండి రీడ్ చేయగలిగితే ఏ డాక్టర్ అయినా సరే, స్పెషలిస్ట్ డాక్టర్ అంటే ఎలాగో చేస్తూ ఉంటారు, రీడ్ చేస్తే asthma అనేది నిర్ధారణ అయిందనుకోండి, ట్రీట్మెంట్ అనేది చాలా సులువు. ఆ ట్రీట్మెంట్లో రెండు మూడు ఉంటాయండి. మొదటిది ఏంటిదంటే ఏదైతే రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుందో దాన్ని ఐడెంటిఫై చేయడం. వీళ్ళకి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న కాలుష్యం వల్ల వస్తుందా, లేదంటే జన్మత వచ్చిందా, లేదంటే మనం తినే ఆహారంలో కొన్ని పడని ఉంటాయి, దాన్ని అలర్జీ అంటాము, అలాంటి వాటి వల్ల వచ్చిందా అని తెలుస్తుంది. ఇది అవాయిడ్ చేయడం అంటే మనకి పడదు కాబట్టి మనం దాన్ని దూరంగా ఉంటాం అనేది మొట్టమొదటిది. రెండోది, కొంతమందికి చలిగాల్లో వెళ్ళినప్పుడు చల్లగా టెంపరేచర్ బాగా తక్కువ డౌన్లో ఉన్నప్పుడు కూడాను ఈ అటాక్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. దాన్ని కూడా దూరంగా ఉంటే చాలా వరకు ఆ యొక్క సగం ట్రీట్మెంట్ అయిపోయినట్లే అక్కడ. ఇంకా రెండోది ఏంటంటే ఇన్హేలర్ ఉంటుంది. ఇన్హేలర్ యొక్క డోస్ వాళ్ళ యొక్క లక్షణాలను బట్టి, వాళ్ళ యొక్క వయసును బట్టి డిసైడ్ చేస్తాము. ఆ లక్షణాలు అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ డోస్, తక్కువ ఉన్నప్పుడు తక్కువ డోస్, ఇట్లా మొదటగా మొదటగా స్టార్ట్ చేసి ఒక రెండు మూడు నెలల తర్వాత దాన్ని అసెస్మెంట్ తీసుకొని లక్షణాలు అనేది తగ్గినప్పుడు డోస్ కూడా తగ్గిస్తాం. లేదు తగ్గట్లేదు అనుకుంటే ఇంకొంచెం పెంచవచ్చు, లేదా దానికి అడిషనల్గా కొన్ని కొన్ని రకాల టాబ్లెట్స్, మందులు కూడా ఇంకా యాడ్ చేస్తాం. ఇది రెండు. మూడోది ఏంటంటే ఇలా అటాక్స్ రాకుండా ఉండటం కోసం asthma అటాక్స్ అంటాం. సడన్ గా పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ ఆ asthma ఉన్న లక్షణాలు ఎక్కువైపోతూ ఉంటాయి. అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న మెడిసిన్స్, ఇన్హేలర్ వాడినా సరే రిజల్ట్ అనేది రాకపోవచ్చు. సో దాన్ని ప్రివెంట్ చేయడం కోసము, రాకుండా ఉండటం కోసము వ్యాక్సిన్స్ ఉంటాయి. ఒకటేమో నిమోకోకల్ వ్యాక్సిన్ అంటారు, రెండోదేమో ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ అంటాము. ఈ వ్యాక్సిన్స్ అనేది తీసుకుంటే కూడాను ఈ asthma అటాక్స్ అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. ఆ దాని యొక్క ఇప్పటి వరకు asthma పేషెంట్స్ నిర్ధారణ అయి ఉండి తీసుకోకపోతే మీ యొక్క డాక్టర్ని, మీ యొక్క ఏదైతే ఫాలోఅప్ లో ఉన్నారో ఆ డాక్టర్ గారిని అడిగి ఆ వ్యాక్సిన్ కావాలి సార్ అంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఆ వ్యాక్సిన్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మహా అంటే చిన్న సాయంత్రం వరకు కొంచెం జలుబు రావచ్చు, జ్వరం రావచ్చు, అంతకుమించి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా ఈ యొక్క ఆస్తమాని మీరు ఈ రకంగా చేయగలిగితే చాలా లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఆస్తమాలో ఈ ఇన్హేలరే చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది ట్రీట్మెంట్లో. ఇన్హేలర్ దాన్ని మీరు రెగ్యులర్గా యూజ్ చేయగలిగితే asthma ఎప్పుడైనా సరే అటాక్స్ వచ్చినా కానీ చాలా వరకు మిమ్మల్ని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేంత ఇబ్బంది లేకుండా చిన్న చిన్న ఇబ్బందితోనే క్లియర్ అయిపోయేలాగా చూస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన rtv వారికి.